కనీసం 90%, 75% మందన్నా నిత్యము యోగా చేస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే Yogandhra చేయాలనుకున్నారో అది ఫుల్ఫిల్ చేయగలమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఈ రోజు ఇంత గ్రాండ్గా ఈ ప్రోగ్రాం చేశాము, అయిపోయింది Yogandhra నెల్లూరు జిల్లాకి అని కాకుండా మేబీ ఇంకో 3 దగ్గర కూడా చేస్తున్నారంట. ఇక్కడికి వదిలేకుండా నేను అధికారులని మీ అందరి తరఫున కోరుకునేది ఏంటంటే, నాకు అనిపించేది మనం ఎన్నో పథకాలు చేస్తున్నాం, ఎన్నో ఇటువంటివి చేస్తున్నాం, అవన్నీ కూడా ప్రజల వరకు రీచ్ అవ్వాలంటే మీరు సచివాలయాల్లో, విలేజెస్లో సచివాలయ సిబ్బంది ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి పెట్టించాలని ప్రతి ఒక్కటి కూడా మనము సచివాలయం, ఎందుకంటే అందరూ అధికారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కోరుతున్నాను నేను. సచివాలయంలో ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ లెక్కన అలొకేట్ చేసి ప్రతి ఒక్కటి కూడా ఆ గ్రామ స్థాయి నాయకులతో కోఆర్డినేట్ చేసుకొని గ్రామంలో గాన అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురాగలిగితే మనము మన ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి పార్టీలో, ఉమ్మడి దీంట్లో ఏదైతే మనం ప్రభుత్వం తరఫున అందిస్తున్నామో అవన్నీ కూడా అట్టడుగు ప్రజల వరకు, గ్రామ స్థాయి ప్రజల వరకు వెళ్తాయని చెప్పి ఎన్నో హ్యాపిటేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ దీని గురించి తెలియదు. బట్ అందులో ఇద్దరు ముగ్గురు చదువుకొని ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళని తీసుకొచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు, వాలంటరీగా వాళ్ళే వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళి చేయగలిగేటట్టు వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
అయితే జిల్లాలో సుమారుగా 124 మాస్టర్ ట్రైనర్స్ కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాం. అంటే ఆల్రెడీ యోగాలో ఆరితేరిన మాస్టర్ ట్రైనర్స్ ఒక 124 మెంబర్స్ మనం ఐడెంటిఫై చేసి వాళ్ళతో ఇంటర్న్ మనం విలేజ్ లెవెల్లో సుమారుగా 7,000 మంది టీఓటీ ట్రైనర్స్ మనం ఐడెంటిఫై చేస్తున్నాం యోగాకు సంబంధించి. ఈ 7,000 మంది కూడా ఈ రోజు నుంచి సిటిజన్స్ అందరినీ కూడా ట్రైన్ చేస్తారు. కాబట్టి ప్రజలందరికీ కూడా నా మనవి ఏంటి అంటే, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్న ఈ సిటిజన్ ట్రైనింగ్స్ ఇవి గ్రామ లెవెల్, గ్రామ స్థాయిలో, అదే విధంగా వార్డు స్థాయిలో స్టార్ట్ అవుతున్నాయి ఈ రోజు నుంచి. సచివాలయం సిబ్బందిలో కూడా కొంతమందిని మనము యోగా ట్రైనర్స్ గా తీర్చిదిద్దాము. సో వాళ్ళ ద్వారా ఇస్తున్న village level, ward level trainings లో సిటిజన్స్ అందరూ కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలని my kind request to everyone. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you. జై హింద్.